తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీయమ్ ఆఫ్ వాయిస్ అండి అనిల్ కుమార్ గారా సార్ మాట్లాడుతుంది అవునమ్మా సార్ ఇక్కడ వచ్చేసి పాత పార్టీ అశోక్ కుమార్ గారు ఏమవుతారు సార్ మీకు అమ్మా పాత పార్టీ అశోక్ కుమార్ గారు సార్ అమ్మా తెలియదా సార్ మీకు ఇక్కడ మీ బ్రదర్ అని చెప్పేసి ఇచ్చినారు సార్ మీ నెంబరు అశోక్ కుమార్ ఎస్ సార్ పాత పాతపాటి అశోక్ కుమార్ సార్ సార్ నా శ్రీనివాసులు సార్ ఇది నెల్లూరే కదండి అవునమ్మా సార్ నేను ఇక్కడ బ్యాంకర్స్ నుంచి కాల్ చేస్తున్నాను సో ఇక్కడ వచ్చేసి పాతపాటి అశోక్ కుమార్ అనే పర్సన్ ఆల్టర్నేట్ నెంబర్ నెంబర్ అప్డేట్ చేస్తున్నా బ్రదర్ అని చెప్పి పోలిపోయిన అనిల్ కుమార్ ఎవరు దేనికి దేనికి అప్డేట్ చేస్తున్నాడు బ్యాంక్ లో సార్ నేను బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాను అవునమ్మా దేనికి చేస్తున్నాడు అంట సార్ ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషము హలో గుడ్ మార్నింగ్ అండి చెప్పండి అనిల్ కుమార్ గారా అండి పూలు అనిల్ కుమార్ అవునమ్మా నేను ప్రియాंका మాట్లాడుతున్నానండి బ్యాంక్ చార్టర్న కాల్ చేస్తున్నాను ఇక్కడ పాతపాటి అశోక్ కుమార్ సన్ ఆఫ్ శ్రీనివాస్ గారు అమ్మా లోన్ పెండింగ్ ఉంది సో ఫ్లోటరాన్ బ్యాంక్ లో లోన్ తీసుకున్న ఫ్లోట్రాన్ బ్యాంక్ లో లోన్ తీసుకున్నారు సో అయితే ఇక్కడ ఆల్టర్నేట్ నెంబర్ కింద బ్రదర్ ఇన్ లాని మీ నంబరే మెన్షన్ చేశారు ఎవరండి

తిరుపాలయ్య తిరుపతి అయ్యా మీ ఫాదర్ అవునమ్మా లేదని చెప్తుంటే నేను ఐడోన్ హావ్ మై బ్రదర్ ఇన్ లాస్ నేమ్ విజయ్ అండ్ పృథ్వి ఓకే సార్ మరి తన కాల్ చేస్తే తన మీ నంబర్ ప్రొవైడ్ చేసి తినే గడతారు అంటున్నారు సార్ ఎవరు గడతారు ఎత్తి లోపలేండి ఎంటర్టైనింగ్ వర్డ్ ఇది మరి డబుల్ ఎవర్ గడతారు సార్ చెప్పుదో కొట్టా ఇంకా ఇది మాట్లాడుతున్నా అంటే వాట్ ఎవడో నా పేరు ఇచ్చి నేను ఏం చెప్తానంటారండి సార్ అంతమంది మీ నంబర్ ఎందుకు ఇచ్చారండి నా నంబర్

వే అడగండి మీ బావగారుని అడగండి తనే కదా మెన్షన్ చేసింది నెంబర్ ఇస్తానప్రకారం మరి నెంబర్ ఎందుకు ఇచ్చారు ఇక్కడ మీ నెంబర్ ఎందుకు ఇచ్చారు సార్ కాన్ఫరెన్స్ అశోక్ కుమార్ గారు కాన్ఫరెన్స్ తీసుకోండి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాచ్ నేమ్ బ్యాంక్ సార్ బ్యాంక్ బ్యాంక్ అండి ఎక్కడ ఉంటుంది బ్యాంకు ఎక్కడ ఉంటుందా వేర్ ఇస్ దిస్ బ్రాంచ్ నెల్లూర్ అండి నెల్లూరు కదా అవునండి మీరు నెంబర్ తీసుకోండి సార్ అశోక్ కుమార్ గారి హలో హలో అనిల్ గారు ఇరవై సార్లు ఫోన్ చేశాం మర్యాద ఉండదు చెప్పండి మీ బ్యాంక్ మేనేజర్ నంబర్ పెట్టున్నాం మేనేజర్ మాట్లాడతాను నేను ఎవరైతే మీ నెంబర్ ఇచ్చారో తన నెంబరే ఇస్తాను చూడండి సార్ బ్యాంక్ మేనేజర్ నెంబర్ అనవసరము అసలు నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు నేను మీకే కాల్ చేస్తానండి చేయకూడదంటే ఎలా అండి నువ్వు ఎవడన్నా చేస్తావు నీ నెంబర్ ఎత్తుకెళ్ళి ఇంకో వెబ్సైట్ లో పెడతా నీ కాల్ చేస్తే నాకేం సంబంధం నీకేం సంబంధం నాకేం సంబంధం ఎక్కడ పెడతారు ఏం మాట్లాడుతున్నావు నువ్వు మీ బ్యాంక్ మేనేజర్ నెంబర్ మాట్లాడతా వాళ్ళతో మాట్లాడేం చేస్తారండి అసలు ఎన్ని సార్లు నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఏంటి అసలు నువ్వు ఎవరు మరి డబ్బులు ఎవరు కడతారండి నువ్వు ఎవరికి ఇచ్చావో ఎవరికి దెబ్బ పెట్టారో లేదని చెప్తా తనేమో మీ బామర్జీ అంటున్నారు ఈ బ్యాంక్ అడ్రస్ చెప్తే మా వాళ్ళు వస్తారు మాట్లాడుకుంటారు వచ్చి డబ్బులు కడతారా ఎనిమిది లక్షలు ఏం మాట్లాడుతున్నాను తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్